తీసుకుని వెళ్ళాలి. రోడ్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇలా డోలీలు తీసుకొని రావాల్సి వస్తుంది. 3 కిలోమీటర్లు అంటే తక్కువ దూరం ఇక్కడ నుంచి రోడ్డుకి.
3 కిలోమీటర్లు ఇప్పుడు ఇలా మోసుకుని వెళ్దామా మనం? 3 కిలోమీటర్లు కూడా.
తమ్ముడు కింద పాస్ చేయి, బ్యాక్ నుంచి పాస్ చేసి బ్యాక్ నుంచి నా సైడ్ నుంచి తీయాలి.
అదేనా?
రోడ్డు లేని పరిస్థితి అండి. 3 కిలోమీటర్లు ఇలా తీసుకెళ్ళడం అంటే చాలా ఇబ్బంది. 108 అయితే సగం దాకా వచ్చింది. అక్కడి నుంచి డోలి సాయంతో మేము తీసుకెళ్తున్నాం.
మేము ఊపిరాడతలేదా? కవర్ పైన గొడుగులేద్దాం అలా.
ఊపొద్దంటున్నారు. రహదారులు అసలు బాగాలేవండి. ఇలాంటి పరిస్థితి ఎవరు రాకూడదు. DPolavaram అది కేసుకు వచ్చామండి. వస్తే అయితే అంబులెన్స్ రాలేని పరిస్థితి. ఎంత దూరం అంటే 3 కిలోమీటర్లు అండి. 3 కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలంటే ఇదండి రోడ్డు పరిస్థితి అలా ఉంది. అసలు రోడ్డు బాగాలేదు. వీళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు రోడ్లు లేక. ప్రభుత్వం ఎప్పుడైనా స్పందించి అలా తీసుకుంటూ అలా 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 చూపించు. రోడ్డు అవతల చూపించు. ఆపే. కిందకి. కాదమ్మా.
అలా తిప్పాలి కదా, ఇలా తిప్పాలి కదా.
తిప్పండి.
ఇల్లికి రాడా? ఈ సెల్లుడి. ఇల్లికి లేక ఇంకా, ఇల్లికి రజ.
అదే, అదే మనం.
వాళ్ళు తెచ్చి లెక్క.
తమ్ముడు దగ్గర
ఇంకా మీరు ఆడలాగండి, వాళ్ళు మొగలు ఎక్కుతారు.
అడ్డం పోతుంది, అడ్డం పోతుంది, అడ్డం పోతుంది.
మేము పడాలి కొంచెం వెనక్కి. అందరు తీయవే తమ్ముడు, వెనక్కి రా కొంచెం, కొంచెం బ్యాక్ కొంచెం. కర్ర కర్ర అట్లా పట్టుకోండి, దాని మీద పడకుండా.
ఏం ఆడలేదు ఇది.
ఆపరా.
డ్యూటీలో వచ్చారా?
ఇది దుచ్చెట్టి గ్రామం అండి, అడ్డతీగల మండలం. మనకి DPolavaram కేసు ఇచ్చారు. 108కి ఎమర్జెన్సీ తరఫున 108 నుంచి కాల్ వస్తే ప్రెగ్నెన్సీ కేసు నిమిత్తం మేము ఇక్కడ DPolavaram ఎండింగ్ దాకా వచ్చాము. ఇక్కడ నుంచి రోడ్ అసలు బాగోలేని పరిస్థితి. అయితే మాతో పాటు ఏఎన్ఎం గారు రామలక్ష్మి గారు, సిహెచ్ఓ గారు రత్నం గారు, మన ఆశా వర్కర్ గారు విజయ్ గారు, నేను ఎమర్జెన్సీ టెక్నీషియన్ అశోక్, నేను పైలట్ అండి. వీరి సహాయంతో, ఊర్లో వాళ్ళ సహాయంతో 3.5 కిలోమీటర్ల డోలీలో కట్టుకొని తీసుకురావాల్సిన పరిస్థితి. ఎందుకంటే రోడ్డు అసలు బాగోలేదు. రోడ్డు బాగుంటే మేము అక్కడ దాకా వెళ్ళిపోదాం, ఇంకా మంచి సర్వీస్ అందిందామని మేము చూస్తున్నామండి. వీళ్ళకి మంచి జరగాలంటే రోడ్డు పడితే వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మంచి జరిగినట్టే మనకి. కావున దయించి రోడ్డు వేస్తే ఇంకా మేము మంచి మంచి సర్వీస్ అందిస్తాం అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నామండి. నమస్తే అండి, ఇది దుచ్చర్తి నుంచి DPolavaram కేసుకి వెళ్తున్నామండి. కేసుకి వెళ్తుంటే DPolavaram వస్తుందండి. దుచ్చర్తి అంటే అడ్డతీగల మండలం వస్తుందండి. ఇలా వెళ్తుంటే దారిలో ఇలా చెట్టు పడిపోయిందండి. చెట్టు పడిపోయిందండి. ఎమ్మెల్యేహెచ్పి రావిడ గారు, తర్వాత మన ఏఎన్ఎం గారు మన మొత్తం చెట్లు నరుక్కొని ఈ విధంగా వెళ్తున్నామండి.
చాలా కష్టపడుతున్నారు పాపం కొంతమంది. వెళ్ళిపోద్దా?
కబురు చేస్తే
ఇక్కడ ఏఎన్ఎం గారు రామలక్ష్మి గారు అని చెప్పాలి మీరు.
Thanks for watching. Please subscribe our SPYNEWSLIVE channel.